T V triple nine news కి స్వాగతం. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ మాజీ అధ్యక్షులు, పీడీఎస్యూ తొలితరం నాయకులు, ప్రముఖ కవి రచయిత ముత్యమన్నకు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ తరపున జోహార్లు అర్పిస్తున్నట్లు ఆర్మూరు డివిజన్ కార్యదర్శి దాసు తెలిపారు. ఆర్మూరు పట్టణంలో ఐఎఫ్టీయూ ఆఫీసులో ముత్యమన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దాసు మాట్లాడారు. భీమ్గల్ మండలంలోని బాచనపల్లి గ్రామంలో పుట్టి డిగ్రీ వరకు నిజామాబాద్లో చదివి అనంతరం ఉన్నత విద్యకి హైదరాబాద్కి వెళ్లి విద్యార్థి ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించిన ముత్యమన్న అనంతరం శాతవాహన యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తూ సాహితీ సాంస్కృతిక రంగాలపై ప్రత్యేక పరిశోధనలు నిర్వహించి అనేక రచనలు చేశారని దాసు తెలిపారు. నమ్మిన సిద్ధాంతం కోసం క్రమశిక్షణతో కృషి చేసిన ముత్యమన్న జీవిత స్ఫూర్తి ప్రజా ఉద్యమంలో పనిచేస్తున్న వారికి దిక్సూచి లాంటిదని ఆయన తెలిపారు. జననం మరణం సహజమేనని, సామాజిక మార్పు కోసం ఆలోచించి పనిచేయడం ఉన్నతమని ఆయన అన్నారు. శ్రమజీవులు కుటుంబం నుండి పురుడు పోసుకొని ఎదిగి శ్రామిక రాజ్యం కోసం వివిధ పద్ధతుల్లో కృషి చేసిన ముత్యమన్న జీవితం మనకు స్ఫూర్తిదాయకమని దాసు అన్నారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రజా సంఘాల నాయకులు Surya Shivaji, Abdul Balaiah, P Marks, Prince, S Venkatesh, Vamsi Gangaram తదితరులు పాల్గొన్నారు.
ముత్యమన్నకు ముత్యమన్నకు हमारे కామ్రేడ్ ముత్యమన్న, हमारे కామ్రేడ్ ముత్యమన్న.
సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను.
కామ్రేడ్ ముత్యమన్నకు C P I M L New Democracy Armoor division committee తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తూ ఉన్నాం. ఈరోజు ఉదయం రెండున్నర గంటలకు అన్న బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోయిండు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ జననం మరణం సహజమే కానీ ఈ సమాజ మార్పు కోసం ఆలోచించడం, దానికోసం తప్పించి అనేక రకాలుగా ప్రయత్నం చేయడంలో కామ్రేడ్ ముత్యమన్న కృషి మరవలేనిది. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆ ప్రాంతంలో ఆర్ట్స్ కాలేజ్ ప్రెసిడెంట్గా పనిచేసిండు. మన నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలో బాచనపల్లి గ్రామంలో పుట్టినటువంటి ముత్యమన్న తన ప్రాథమిక విద్య, డిగ్రీ విద్య ఇక్కడ పూర్తి చేసుకొని ఉస్మానియాకు చదువుల కోసం పోయి అక్కడ విద్యార్థి ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించి పీడిఎస్ నాయకుడిగా ఎదిగిండు. తొలితరం నాయకుల్లో చాలా ముఖ్యమైనటువంటి కామ్రేడు ముత్యమన్న. ఆ తర్వాత ప్రొఫెసర్గా పనిచేస్తూ అనేక రక అనేక రకాలైనటువంటి పరిశోధనలు, ముఖ్యంగా ప్రజా సాహిత్యం మీద, సంస్కృతి మీద, అదేవిధంగా అమరవీరుల మీద, పోరాటాల మీద రకరకాలైనటువంటి పరిశోధనలు చేసినటువంటి ముత్యమన్న దాదాపు పద్నాలుగు పదిహేను గ్రంథాలను రాసి రాసిండు. కాబట్టి ఆయన జీవితం ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా ఆయన జీవితం అనేది ప్రజల గురించి, పీడిత ప్రజల విముక్తి ఏ విధంగా కావాలి అని చెప్పి ఆలోచించి ఆయన సాహిత్యం, అదేవిధంగా ప్రజారంగంలో, ప్రజా సంస్కృతి రంగంలో తన కృషి మరవలేనిది. మేము ఎప్పుడు పిలిచినా క్లాసుల కోసం కానీ బోధించడానికి ఎన్ని పనుల ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా వచ్చేవాడు. చాలా సౌమ్యంగా, వినయంగా, చాలా తనతో మాట్లాడితే సమయమే తెలియనటువంటి పరిస్థితి కనిపించేది. కాబట్టి ఇవాళ ముత్యమన్న లాంటి ఒక మేధావిని కోల్పోవడం ప్రజలకు చాలా నష్టం. కాబట్టి ఆ ముత్యమన్న యొక్క అమరత్వ స్ఫూర్తిని కొనసాగిస్తామని, అదేవిధంగా ఈ శ్రమదోపిడీ లేని రాజ్యం కోసం సిపిఎంఎల్ ప్రయత్నం చేస్తుంది, పనిచేస్తూ ఉంది. ఆయన యొక్క స్ఫూర్తితోని మున్ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.